Hi friends, welcome to Depika Reviwes. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. కావేరి ఏడుస్తూ ఉంటే లక్ష్మి కావేరి దగ్గరికి వెళ్ళి కావేరి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వీడియో లక్ష్మి వీడియో అని కావేరి ఏడుస్తూ ఉంటుంది. లక్ష్మి ఫోన్ తీసుకొని చూస్తూ ఉంటుంది. అందులో కావేరి నగ్నంగా స్నానం చేస్తున్న వీడియో కనిపిస్తూ ఉంటుంది. అది చూసి లక్ష్మి తట్టుకోలేకపోతుంది. కావేరి ఏడవకు కావేరి అని లక్ష్మి అంటూ ఉంటే, ఏడవకుండా ఎలా ఉండను లక్ష్మి, అసలు నేను స్నానం చేస్తుంటే వీడియో ఎవరు తీశారు, ఆ వీడియోని నా ఫోన్కే ఎందుకు పంపించారు అని చెప్పి కావేరి ఏడుస్తూ ఉంటుంది. ఈ వీడియో ఎక్కడి నుంచి వచ్చిందో ఆ నెంబర్కి ఫోన్ చేద్దాము, కంగారు పడకు, ధైర్యంగా ఉండు కావేరి, ఈ సమయంలోనే మనం ధైర్యంగా పోరాడాలి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. లక్ష్మి ఆ ఫోన్ ఇలా ఇవ్వు, ఆ వీడియో ఏ నెంబర్ నుంచి వచ్చిందో ఆ నెంబర్కి ఫోన్ చేద్దాం, అసలు ఆ వీడియో పంపించింది ఎవరో తెలుసుకుందాం అని కావేరి అంటూ ఉంటుంది. ఒక్క నిమిషం ఆగు కావేరి, నేను ఫోన్ చేస్తాను అని చెప్పి లక్ష్మి వీడియో పంపించిన నెంబర్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఫోన్ లిఫ్ట్ చేయరు. ఏమైంది లక్ష్మి అని కావేరి అడుగుతూ ఉంటుంది. ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు కావేరి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. మరొకసారి ట్రై చేయి లక్ష్మి అని కావేరి అంటూ ఉంటే లక్ష్మి మరొకసారి ఫోన్ ట్రై చేస్తుంది. అప్పుడు అమ్మిరాజు ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హలో హలో అని చెప్పి లక్ష్మి కంగారుగా అంటూ ఉంటే, ఏంటి లక్ష్మి గొంతులో వణుకు వినిపిస్తుంది, కంగారు వినిపిస్తుంది అని అమ్మిరాజు అంటూ ఉంటాడు. ఎవర్రా నువ్వు, ఆడపిల్లలు స్నానం చేస్తుంటే వీడియో తీసింది కాకుండా సిగ్గు లేకుండా ఎలా మాట్లాడగలుగుతున్నావురా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. సిగ్గు లేదు కాబట్టే వీడియో తీయగలిగాను అని చెప్పి అమ్మిరాజు అంటూ ఉంటాడు. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఆ వీడియో తీసింది నువ్వే అయి ఉంటే నువ్వెవరో చెప్పరా, అప్పుడు డైరెక్ట్గా తేల్చుకుందాం అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. నేను మగాణ్ణి కాదు లక్ష్మి, నాకు దమ్ము ధైర్యం లేదు లక్ష్మి. నువ్వు ఆడదానివైతే నిజంగా సాటి ఆడదాని బాధ నీకు తెలుసుంటే ఆ కావేరిని కాపాడు, ఎలా కాపాడతావో చూస్తాను అని అమ్మిరాజు అంటూ ఉంటాడు. నీ దగ్గర నుంచి ఎలాగైనా సరే వీడియో తీసుకుంటాను, వీడియో డిలీట్ చేపిస్తాను, నేను నిజంగా ఆడదన్నని నిరూపించుకుంటానురా, నువ్వెవరో చెప్పు ముందు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. పాపం నా అడ్రస్ ఏంటి, నేను ఎక్కడుంటాను, నా పేరేంటి, అన్ని విషయాలు చెప్తారు లక్ష్మి వచ్చిందని అని చెప్పి అమ్మిరాజు అంటూ ఉంటాడు. రేయ్ ఎందుకురా ఇరిటేట్ చేస్తున్నావు, అసలు వీడియో ఎందుకు తీసావు, నీకేం కావాలో చెప్పు, వీడియో డిలీట్ చేయాలి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఏంటి లక్ష్మి ఇప్పుడు దారికి వచ్చినట్టున్నావు, నాకేం కావాలని అడుగుతున్నావు కదా, నేనేం కోరితే అది ఇస్తావా, అప్పుడు వీడియో డిలీట్ చేస్తాను అని అమ్మిరాజు అడుగుతూ ఉంటాడు. ఏం కావాలో చెప్పరా అని లక్ష్మి అంటూ ఉంటుంది. నువ్వు విహారికి కనిపించకుండా శాశ్వతంగా అజ్ఞాతంలోకి వెళ్ళిపోవాలి అని అమ్మిరాజు అంటూ ఉంటాడు.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని లక్ష్మి అంటూ ఉంటుంది. నువ్వు విన్నది నేను చెప్పింది కరెక్టే లక్ష్మి. నువ్వు విహారికి దూరంగా, విహారి వెతికినా కూడా కనిపించనంత దూరంగా వెళ్ళిపోవాలి లక్ష్మి అని చెప్పి అమ్మిరాజు అంటూ ఉంటాడు. రే, ఈ విషయం విహారీ గారికి తెలిసిందంటే నిన్ను చంపేస్తారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. విహారికి తెలియకూడదు లక్ష్మి, విహారికి తెలిస్తే విహారీని కూడా చంపేస్తాను అని చెప్పి అమ్మిరాజు అంటూ ఉంటాడు. నువ్వు అంత మగాడివి కాదని నాకు అర్థమైందిలే, కానీ మర్యాదగా కావేరి వీడియో ఇచ్చేయి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. కావేరి వీడియోని డిలీట్ చేయాలన్నా మీకు తిరిగి ఇచ్చేయాలన్నా నువ్వు అజ్ఞాతంలోకి వెళ్ళాలి. ఏంటి లక్ష్మి, నీకు అంత సహాయం చేసిన రుక్మిణి గారి కూతురు రుణం నువ్వు తీర్చుకోలేవా అని చెప్పి అమ్మిరాజు అడుగుతూ ఉంటాడు. ఇక కావేరి ఏడుస్తూ ఉంటుంది. రే మర్యాదగా అడుగుతున్నాను, వీడియో ఇస్తావా లేదా అని లక్ష్మి అంటూ ఉంటే, మర్యాదగా నువ్వు అజ్ఞాతంలోకి వెళ్తావా లేదంటే ఈ వీడియోని సోషల్ మీడియాలో అప్లోడ్ చేయమంటావా? ఇంకొకసారి నీకు ఫోన్ కూడా చెయ్యను, నువ్వు ఫోన్ చేసినా కూడా నా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. చెప్పు లక్ష్మి, వీడియోని సోషల్ మీడియాలో అప్లోడ్ చేయమంటావా అని చెప్పి అమ్మిరాజు అడుగుతూ ఉంటాడు. లక్ష్మి వద్దు లక్ష్మి, నీ కాళ్ళు పట్టుకుంటాను, నా జీవితాన్ని కాపాడు లక్ష్మి అని చెప్పి కావేరి ఏడుస్తూ ఉంటుంది. ఆఖరిగా అడుగుతున్నాను, నీకేం కావాలరా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. చెప్పాను కదా, నేను కూడా ఆఖరిగానే చెప్తున్నాను, నువ్వు అజ్ఞాతంలోకి వెళ్ళాలి. నీకు గంట మాత్రమే సమయం ఇస్తున్నాను, ఈ గంటలో నువ్వు అజ్ఞాతంలోకి వెళ్ళిపోవాలి. విహారీ వెతికినా కూడా నువ్వు కనిపించకూడదు. అప్పుడే ఈ వీడియో డిలీట్ అవుతుంది. లేకపోతే గంట దాటిన మరుక్షణమే ఈ వీడియో సోషల్ మీడియాలో అప్లోడ్ అవుతుంది. కావేరి గురించి జనాలంతా రకరకాలుగా చెప్పుకుంటారు. కావేరి ఆత్మహత్య చేసుకుంటుంది. నీకు కళ్ళిచ్చి ప్రాణాలు వదిన రుక్మిణి గారి రుణం నువ్వు ఎలా తీర్చుకుంటావో తీర్చుకో లక్ష్మి. కావేరి ప్రాణాలు పోయేలా చేస్తావా లేకపోతే నువ్వు అజ్ఞాతంలోకి వెళ్తావా తేల్చుకో లక్ష్మి అని చెప్పి అమ్మిరాజు అంటూ ఉంటాడు. వద్దు, కావేరి జీవితాన్ని నాశనం చెయ్యొద్దు, రుక్మిణి గారి రుణం నేను తీర్చుకుంటాను, నేను అజ్ఞాతంలోకి వెళ్ళిపోతాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఒసే లక్ష్మి, నీకు గంట మాత్రమే సమయం ఇస్తున్నాను, ఈ గంటలో నేను చెప్పింది చెప్పినట్టుగా చెయ్యాలి అని అమ్మిరాజు చెప్తూ ఉంటే సరే అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఫోన్ కట్ చేస్తుంది. లక్ష్మి, నా కోసం నువ్వు అజ్ఞాతంలోకి వెళ్ళిపోతావా అని కావేరి అంటూ ఉంటే, తప్పదు కావేరి, నీ జీవితాన్ని కాపాడటం కోసం నేను అజ్ఞాతంలోకి వెళ్ళక తప్పదు అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. అయ్యో భగవంతుడా, నా వల్ల లక్ష్మికి ఎందుకయ్యా ఇన్ని కష్టాలు తీసుకొచ్చి పెట్టావు అని చెప్పి కావేరి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పండు లక్ష్మి కావేరీల దగ్గరకు వచ్చి, లక్ష్మమ్మ ఏంది మీరిద్దరు ఇలా ఏడుస్తున్నారు, ఏమైంది మీకు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం లేదు పండు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. నిజం చెప్పండి లక్ష్మమ్మ, నువ్వు నా చెల్లెలు కదా, చెల్లెలు అన్నకెక్కడైనా అబద్ధం చెప్తుందా అని పండు అడుగుతూ ఉంటాడు. ఏం లేదని చెప్పాను కదా, కావేరి కడుపులో నొప్పిగా ఉందని బాధపడుతుంది, కావేరిని చూసి నాకు కూడా కళ్ళ వెంట నీళ్లు వచ్చాయి పండు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. లక్ష్మమ్మ, మీకు విషయం చెప్పనా, మీరు రుక్మిణమ్మ కళ్ళు పెట్టుకున్నారు కదా, తన కూతురు కడుపు నొప్పితో విలవిల్లాడుతుంటే రుక్మిణమ్మ కళ్ళు తట్టుకోలేకుండా నీళ్ళు వచ్చినట్టున్నాయి లక్ష్మమ్మ అని పండు చెప్తూ ఉంటే, నువ్వు చెప్పింది కరెక్టే పండు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అమ్మ కావేరమ్మ, నీకు ఏమైనా తీసుకురమ్మంటారా, టాబ్లెట్ కనుక వేసుకుంటారా అని పండు అడుగుతూ ఉంటాడు. పండు, కావేరికి నేను టాబ్లెట్ ఇస్తాను అని చెప్పి లక్ష్మి అంటుంది. సరే లక్ష్మమ్మ, కావేరమ్మను లోపలికి తీసుకెళ్ళు అని పండు అంటాడు. ఇక లక్ష్మి కావేరి ఇద్దరు కలిసి రూమ్లోకి వెళ్తారు. లక్ష్మి, ఇప్పుడేం చేద్దాం అని కావేరి అడుగుతూ ఉంటుంది. చేయటానికి ఏం లేదు కావేరి, నేను అజ్ఞాతంలోకి వెళ్తేనే నీ సమస్యకు సొల్యూషన్ దొరుకుతుంది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. వద్దు లక్ష్మి, నా కోసం నువ్వు ఈ కుటుంబానికి దూరం అవ్వటానికి వీలేదు అని చెప్పి కావేరి అంటూ ఉంటుంది. లేదు కావేరి, రుక్మిణమ్మ చనిపోతూ తన కళ్ళను నాకు దానం చేసి వెళ్ళిపోయింది. అలాంటి రుక్మిణమ్మ కూతురు కోసం నేను ఈ మాత్రం చేయలేనా కావేరి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. లక్ష్మి, అది కాదు లక్ష్మి అని కావేరి అంటూ ఉంటే, ఈ విషయం మన ఇద్దరి మధ్యలోనే ఉండాలి కావేరి, ఈ విషయం నీ గొంతు దాటి ఎవరికి తెలియకూడదు, ఈ విషయం మన ఇద్దరి మధ్య ఉండాలి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. లక్ష్మి, అది కాదు లక్ష్మి అని కావేరి అంటూ ఉంటే, అలా అని మాటివ్వు కావేరి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక కావేరి లక్ష్మి చేతిలో చెయ్యేసి, మాటిస్తున్నాను లక్ష్మి, నేను ఎవరికి ఈ విషయం గురించి చెప్పను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక నేను అజ్ఞాతంలోకి వెళ్ళిన తర్వాత నీ జోలికి ఆ వీడియో పంపించిన వాడు రాడు కావేరి, బాధపడకు అని చెప్పి లక్ష్మి ధైర్యం చెప్తూ ఉంటుంది. కానీ నీ జీవితం ఈ కుటుంబం నుంచి దూరం అయిపోతుంది కదా లక్ష్మి అని కావేరి అంటూ ఉంటే, ఒంటరిగా వచ్చాను, ఒంటరిగానే పోతాను, నా గురించి బాధపడేవాళ్ళు ఆలోచించేవాళ్ళు ఎవరు ఉండరు కావేరి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా అంబిక చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. వస్తే లక్ష్మి, ఇన్ని రోజులకి నా ప్లాన్ సక్సెస్ అయింది, ఈ కావేరిని అడ్డు పెట్టుకుని నిన్ను ఇంటి నుంచి బయటకు గెంటేస్తున్నానే అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు లక్ష్మి తన రూమ్కి వెళ్తుంది. లగేజ్ అంతా కూడా సర్దుకుంటూ ఉంటుంది. విహారి గారు నా కోసం వెతుకుతారు, విహారి గారు నా కోసం వెతకకుండా ఉండాలంటే విహారి గారికి నా గురించి వెతకొద్దని, నేను కనిపించనని లెటర్ రాయాలి అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటుంది. పేపర్ కోసం వెతుకుతూ ఉంటుంది. ఇక మరోవైపు సహస్రకు టెస్టులు చేయడం కోసమని డాక్టర్ రూమ్లోకి వెళ్తారు. విహారీ బయట వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక సహస్రను డాక్టర్ బెడ్ మీద పడుకోమని చెప్తుంది. సహస్ర టెన్షన్ పడుతూ బెడ్ మీద పడుకుంటుంది. డాక్టర్ సహస్రకు టెస్ట్ చేస్తూ ఉంటే సహస్రకు ప్రెగ్నెంట్ కాదని డాక్టర్కి తెలిసిపోతుంది. దాంతో డాక్టర్ షాకింగ్గా సహస్ర వైపు చూస్తూ ఉంటారు. ఇక సహస్ర లేచి కూర్చొని డాక్టర్కి చేతులెత్తి నమస్కారం చేస్తూ, ప్లీజ్ నాకు కడుపు లేదని మా బావకు చెప్పొద్దు డాక్టర్ అని చెప్పి అంటూ ఉంటుంది.
అసలు మీకు కడుపు ఎలా వస్తుంది? మీకు గర్భసంచి లేదు కదా అని డాక్టర్ అంటూ ఉంటుంది. అది కూడా నాకు తెలుసు డాక్టర్ అని సహస్ర అంటూ ఉంటుంది. మీకు గర్భసంచి లేదు, పిల్లలు పుట్టే యోగం లేదు, ఇన్ని విషయాలు విహారీ గారి దగ్గర దాచిపెట్టారా అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటుంది. ప్లీజ్ డాక్టర్, తప్పనిసరి పరిస్థితుల్లో ఈ విషయాలన్నీ దాచిపెట్టి మా బావను మోసం చేస్తున్నాను, మీ కాళ్ళు పట్టుకుంటాను, ఈ విషయాలేవి మా బావకు చెప్పొద్దు అని చెప్పి సహస్ర డాక్టర్ కాళ్ళు పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. చూడు సహస్ర, నేను పవిత్రమైన డాక్టర్ వృత్తిలో ఉన్నాను, అబద్ధం చెప్పకూడదు, న్యాయానికి కట్టుబడి ఉండాలి. అలాంటి నన్ను నువ్వు అబద్ధం చెప్పమని అడుగుతున్నావా అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటుంది. ప్లీజ్ డాక్టర్, నా భవిష్యత్తు నా జీవితం మీ చేతుల్లోనే ఉంది. నేను గర్భవతిని కాలేను, నాకు గర్భసంచి లేదు, పిల్లలు పుట్టరని తెలిస్తే మా బావ నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాడు డాక్టర్, నన్ను అసహించుకుంటాడు డాక్టర్ అని సహస్ర అంటూ ఉంటే డాక్టర్ సహస్రను పక్కకు నెట్టేసి కోపంగా విహారీ ఉన్న దగ్గరికి వస్తుంది. డాక్టర్, సహస్రకు టెస్టులు చేశారా అని విహారీ అడుగుతూ ఉంటాడు. టెస్టులు చేశాను విహారీ అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటుంది. సహస్రకిప్పుడు ఎన్నో మంత్ డాక్టర్ అని విహారీ అడుగుతూ ఉంటాడు. అసలు సహస్రకు గర్భసంచి లేదు, సహస్రకు పిల్లలు పుట్టరు విహారీ అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటుంది. వాట్ అని విహారీ అంటూ ఉంటే, నేను చెప్పింది నువ్వు విన్నది కరెక్టే విహారీ అని డాక్టర్ అంటూ ఉంటుంది. ఇక అప్పుడే సహస్ర డాక్టర్ రూమ్లో నుంచి బయటకు వస్తుంది. విహారీ సహస్రను చూసి సహస్ర చంపపై లాగిపెట్టి ఒకటిచ్చి, గర్భసంచి లేని నువ్వు గర్భవతివని ఎందుకు ఇంట్లో అందరినీ మోసం చేశావు సహస్ర అని విహారీ సహస్రను నిలదీస్తూ ఉంటాడు. అది బావా అది అని సహస్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. నిజం చెప్పు సహస్ర, నీకు గర్భసంచి లేనప్పుడు నువ్వు ప్రెగ్నెంట్ అని ఎందుకు మోసం చేస్తున్నావు అని విహారీ అడుగుతూ ఉంటాడు. బావా అన్ని విషయాలు ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం బావా అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. లేదు సహస్ర, ఇప్పుడే చెప్పు అని విహారీ అంటూ ఉంటాడు. ప్లీజ్ బావా, నేను చెప్పేది అర్థం చేసుకో, ఇంటికి వెళ్ళాక మాట్లాడదాం అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఇక సహస్ర టెన్షన్ పడుతూ ఉంటుంది.